అక్క నాది ఇది పొజిషన్, అమ్మ వాళ్ళకి బాగోలేదు, నాకు మనీ అవసరం, నాకు ఏదైనా జాబ్ ఉంటే చెప్పు అనేసి చెప్పాను.
ఉమ్,
అయితే తను జాబ్ అయితే ఇప్పుడు ఏం లేవు ప్రజెంట్, నీకు ఒక యాప్ చెప్తాను, యాప్ డౌన్లోడ్ చేసుకో అంది. పడుకుంటారు కదండి ఒక లైన్ లాగా, అంత వాళ్ళకన్నా ఇంకా దారుణం అండి ఆ యాప్.
ఉమ్,
ఇంకా అక్క రోజు వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉండేది.
ఉమ్,
ఏంటి అమ్మ ఈ అక్క వీడియో కాల్స్ నైట్ టైం మాట్లాడుతున్నాం, రోజు పన్నెండు ఒంటి గంటకు మాట్లాడేది అక్క వీడియో కాల్స్.
ఉమ్.
తను నైట్ అంతా మాట్లాడేది, నైట్ అంతా.
ఎంతసేపు మాట్లాడేది? ఆ?
మాస్క్ పెట్టేసుకొని,
మాస్క్, ఫేస్ మాస్కా?
ఫేస్ మాస్క్ పెట్టేసుకొని తను టాప్ ఇప్పు తీయటం, బట్టలు ఇప్పు తీయండి, నీకు ఒక రెండేళ్ళు కొడతాను మూడేళ్ళు కొడతాను అనేసి అడుగుతారంట అక్క.
ఎందుకు అడుగుతారు? ఉమ్.
మూడు వేలు నాలుగు వేలు ఇస్తాను, ప్యాంట్ ఇప్పు ఐదు వేలు ఇస్తావు, వస్ వచ్చి పడుకుంటారని అడుగుతారంట.
ఓపెన్గా?
ఓపెన్గా ఓపెన్గా చెప్పు.
ఉమ్,
ఇంకా తర్వాత ప్యాంటు కూడా ఇప్ప తీసి నేను చూడాలి నిన్ను, మొత్తం టోటల్గా బట్టలన్నీ ఇప్పు తీసేసి నేను చూడాలి నిన్ను అన్నాడు. సరేగా నన్ను చేసుకోబోయేవాడే కదని నేను మాస్క్ అన్నీ తీసేసి రియల్గా చూపించేశాను అక్క. తలుపు గడి పెట్టేశాడు. ఏంటి గడి పెట్టావు దేనికంటే, నేను నిన్ను చేసుకోబోయేవాడిని కదా, గడి పెడితే ఏమైంది నీకు అని వచ్చి నన్ను ముద్దులు పెట్టుకోవటం, నడుమై టచ్ చేయటం.
ఉమ్. తర్వాత ఏమైంది? డిలీట్ చేసిండు ఆ వీడియోని?
చేయలేదు అక్క, చేయలేదు.
డిలీట్ చేయలేడు. ఆ, మళ్ళీ ఏమన్నాడు?
అది డిలీట్ చేయకుండా వాళ్ళ మా మమ్మీ వాళ్ళకి మీ డాడీ వాళ్ళకి పంపిస్తాను, నువ్వు నాకు యాభై వేలు ఇస్తావా లేదా అన్నాడు అక్క.
Hello guys, welcome back to my channel. నా దగ్గరికి ఈరోజు ఒక అక్క వచ్చింది. నేను చెప్తున్నా, ఎంత పెద్ద యూట్యూబర్ అయినా సరే, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే, ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే, ఎవడన్నా ఏదన్నా యాప్ డౌన్ ఆ యాప్ కోసం చెప్పినా, లేకపోతే ఏదన్నా గేమ్ కోసం కానీ ఏది చెప్పినా నమ్మకండి. ఓపెన్గా చెప్తున్నా, నేను చెప్పినా నమ్మకండి. ఎందుకంటే ఆల్రెడీ బెట్టింగ్ యాప్స్ ఆడి చాలామంది చచ్చిపోయారు, కొన్ని యాప్స్ ఆడి చాలామంది అమౌంట్ లాస్ అయ్యారు. ఇలాంటి అడ్డమైన యాప్స్ల వల్ల ఇట్లా ప్రాణ ప్రాణాల మీదకి వస్తుంది. సో ఇప్పుడు దిక్కుమాలిన యాప్ ఇంకొకటి వచ్చింది, అదేంది యాప్ అని. ఆ యాప్ ద్వారా ఈమె ప్రాణాల మీదకి వచ్చింది పక్క. ఇప్పుడు ఒకవేళ ఈ ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ లేదనుకో, ఆమె అదే పరిస్థితి, ఇక చచ్చిపోయే పరిస్థితే. ఆల్రెడీ ఈమె మా దగ్గరకు నిన్న వచ్చింది, నిన్న మాట్లాడినాము, వాడిని రమ్మంటే నిన్న రాలేదు, వాడు ఈరోజు వస్తా అని చెప్పి గప్పాలు కొట్టిండు. ఇప్పటికి టైం ఎంత అవుతుంది?
ఐదు అవుతుంది. సో వస్తున్నా వస్తున్నా అన్నాడు. ఏమైందో మీకు తెలియాలి కాబట్టి నేను ఆమెతో వీడియో చెప్పిస్తున్నా. మీరు ఏం యాప్స్ డౌన్లోడ్ చేసుకోకండి, కష్టాలు పాలు కాకండి. సో హాయ్ అక్క, నీ పేరు ఏం పేరు?
హాయ్ అండి, నా పేరు నందిని అండి. నేను గుంటూరు డిస్టిక్ నుంచి వచ్చానండి. నాది ఒక గుంటూరు డిస్టిక్ పక్కన చిన్న పల్లెటూరు అండి. మా అమ్మకి మా నాన్నకి హెల్త్ బాగోదండి. నాన్న వ్యవసాయం చేస్తూ ఉంటాడు, అమ్మకేమో చూడండి చిన్న వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. మేము చాలా అప్పుల పాలమయ్యామండి. సరే అమ్మకి నాన్నకి అప్పుల పాలమయ్యామని చెప్పి నేను హైదరాబాద్కి వచ్చానండి చిన్న జాబ్ చేసుకుందామని. అయితే నేను ఒక హాస్టల్ తీసుకొని హాస్టల్లో ఉంటూ నైట్ టైము సెక్యూరిటీ జాబ్ చేసుకుంటూ ఉన్నానండి. మార్నింగ్ టైము హోటల్లో ఇది టిఫిన్ హోటల్స్ ఉంటాయి కదండి, దాంట్లో పార్సల్ కట్టుకుంటూ ఉండేదాన్ని. నెల మొత్తం మీద నాకు ఒక ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ దాకా శాలరీ వచ్చేదండి. అయితే నాకు ఇట్లాగా అమ్మ వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా పంపించి నా దగ్గర ఒక సెవెన్ థౌజండ్ అట్లా పెట్టుకొని నా రూమ్ రెంట్కి నా ఖర్చులు పెట్టుకునేదాన్ని. ఇట్లాగా అవుతూ ఉండంగా నాకు సడన్గా టిఫిన్ సెంటర్ క్లోజ్ చేసేసారండి వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల, వాళ్ళకి బేరాలు జరగట్లేదని. ఇంకా నా పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. ఆ టైం ఊర్లో వచ్చేసి అమ్మకి వర్షాకాలం వల్ల పొలం పనికి వెళ్తూ అమ్మకి హెల్త్ బాగోక హాస్పిటల్లో జాయిన్ అవటం వల్ల అటు మనీ అవసరమై వచ్చేసి నేను చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటూ హాస్టల్లో ఉన్నాను. అక్కడ హాస్టల్లోకి ఒక అక్క పరిచయం అయింది నాకు. అక్కకి చెప్తా ఉన్నాను, అక్క నాది ఇది పొజిషన్, అమ్మ వాళ్ళకి బాగోలేదు, నాకు మనీ అవసరం, నాకు ఏదైనా జాబ్ ఉంటే చెప్పు అనేసి చెప్పాను. అయితే తను జాబ్ అయితే ఇప్పుడు ఏం లేవు ప్రజెంట్, నీకు ఒక యాప్ చెప్తాను, యాప్ డౌన్లోడ్ చేసుకో అంది. ఇట్లా యాప్ అని ఒక యాప్ వస్తుంది నీకు, దాంట్లో చాలా మనీ వస్తాయి అని చెప్పేసింది. సరేలేని నేను తను చెప్పిన మాటలు నమ్మి నేను యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ యాప్ ఎలాంటిదంటే అసలు ఒక రోడ్ల మీద పడుకుంటారు కదండి ఒక లైన్ లాగా, అంత వాళ్ళకన్నా ఇంకా దారుణం అండి ఆ యాప్.
ఎందుకు?
అంటే నేను చెప్తానక్క మీకు వీడియోలు ఇప్పుడు ఏంటంటే అట్లాగా నేను చెప్పేదేనండి. అయితే సరే అని చెప్పి అక్క మాటలు వినేసి నేను డౌన్లోడ్ చేసుకున్నాను నా ఫ్రెండ్ మాటలు విని. ఇంకా అక్క రోజు వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉండేది. ఏంటి అమ్మ ఈ అక్క వీడియో కాల్స్ నైట్ టైం మాట్లాడుతున్నాం, రోజు పన్నెండు ఒంటి గంటకు మాట్లాడేది అక్క వీడియో కాల్స్. తను నైట్ అంతా మాట్లాడేది, నైట్ అంతా
ఎంతసేపు మాట్లాడేది? కాల్స్ మార్నింగ్ మాట్లాడాలి కదా అక్క, నైట్ అంతా మాట్లాడేది అంటే ఏముంది?
వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉండేది
ఎవరితోని?
ఫ్రెండ్స్తో.
ఏం ఏ ఫ్రెండ్స్ అంటే తెలిసిన వాళ్ళ ఎవరు?
అందరూ తెలీదు, జెంట్స్తో మాట్లాడేది ఎక్కువ ఫ్రెండ్స్ అని.
ఎట్లా వాట్సాప్లోనా?
వాట్సాప్లో కాదు యాప్లో
యాప్లో
మాట్లాడుతుండేది. నైట్లో అంతా తను మాస్క్ పెట్టేసుకొని,
మాస్క్, ఫేస్ మాస్కా?
ఫేస్ మాస్క్ పెట్టేసుకొని తను టాప్ ఇప్ప తీయటం, అంటే వాళ్ళు అట్లా అడుగుతారంట అక్క.
ఎట్లా అసలు యాప్ అంటే ఏందిరా, నాకు అర్థం కాదు, చెప్పు.
యాప్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్ అంటక్క, వాళ్ళు వాళ్ళతో క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే మనకి మనీ వేస్తారంట, మనకి గిఫ్ట్స్ పంపిస్తారంట అని చెప్పేసింది అక్క.
ఉమ్,
చెప్పిందని చెప్పి నేను డౌన్లోడ్ చేసుకున్నాను.
ఉమ్,
అయితే అక్క ఒక రెండు రోజులు చూశాను నేను, గమనించా గమనిస్తూ ఉన్నాను.
ఉమ్,
గమనిస్తూ నైట్ అంతా మాట్లాడుతుంది. ఏంటి అక్క ఎట్లా చేస్తున్నావు అనేసి అడిగితే, నేను ఇట్లా డౌన్లోడ్ చేసుకుని ఇట్లా నీకు ఫ్రెండ్స్ పరిచయం అవుతారు, నువ్వు కూడా చేసుకొని చెప్పి చెప్పేసింది.
ఉమ్,
దాంట్లో ఒక నెలకి ఒక యాభై వేలు అరవై వేలు దాకా వస్తాయి నీకు అనేసి చెప్పింది అక్క. నేను సరే తను నమ్మి నేను డౌన్లోడ్ చేసుకున్నాను అక్క.
ఉమ్.
తను రోజు నైట్ అంతా వీడియో కాల్స్ మాట్లాడుతూ బట్టలు ఇప్ప తీసేయటం, టాప్లు ఇప్ప తీయటం.
ఎందుకు అప్ప ఇప్ప తీయాల బట్టలు?
వాళ్ళు యాప్లో నుంచి ఇప్ప తీసి అడుగుతారంట అక్క, బట్టలు ఇప్పు తీయండి, నీకు ఒక రెండేళ్ళు కొడతాను మూడేళ్ళు కొడతాను అనేసి అడుగుతారంట అక్క.
ఏమని అడుగుతారు? ఎందుకు అడుగుతారు? ఉమ్.
మూడు వేలు నాలుగు వేలు ఇస్తాను, ప్యాంట్ ఇప్పి ఐదు వేలు ఇస్తావు, వస్ వచ్చి పడుకుంటారని అడుగుతారంట.
ఓపెన్గా?
ఓపెన్గా ఓపెన్గా చెప్పు.
ఉమ్.
సర్లే ఏదైతే ఏమైందిలే కానీ మనం రియల్ కాదు కదా, యాప్లోనే కదా అని చెప్పి నేను డౌన్లోడ్ చేసుకున్నాను.
నువ్వు కూడా? నీకు సిగ్గులేదా?
అంటే నా పరిస్థితి బాగాలేదు అక్క. నా పరిస్థితి బాగోపోవటం వల్ల నేను అట్లా చేసుకున్నాను అక్క. అమ్మకి బాగోక హెల్త్ ప్రాబ్లం,
అమ్మ కోసం చేసుకున్నావు.
అమ్మ కోసం నేను కూడా నమ్మి చేసుకున్నాను అక్క.
ఉమ్, సరే.
అది మంచి యాప్ ఏమో అనుకొని ఆశపడి చేసుకున్నాను అక్క నేను కూడా.
ఉమ్, ఉమ్,
నేను నాకు కూడా ఫ్రెండ్స్ చాలామంది పరిచయం అయ్యారు అక్క దాంట్లో.
ఉమ్,
మా రోజు కాల్స్ మాట్లాడుతూ ఉండేదాన్ని.
ఉమ్,
ఒక్కొక్కడు ఎంత దరిద్రంగా మాట్లాడేవాడు అంటే అంత అసలు అంత దరిద్రంగా మాట్లాడేవాడు అక్క. ఒక్కొక్కసారి ఏమో టాప్ ఇప్పితే ఐదు వందలు కొడతాననేవాడు అకౌంట్కి, రెండు వేలు కొడతా ప్యాంట్ ఇప్పితే అని అడిగేవాడు.
ఉమ్,
అసలు ఆ యాప్ ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం, పెద్ద లంచ్ అక్క అసలు అది.
ఉమ్,
అసలు దాన్ని నమ్మకూడదు అక్క ఇప్పుడు యాప్ని.
ఉమ్.
సర్లే అని చెప్పి నేను డౌన్లోడ్ చేసుకొని
నువ్వు ఏ డ్రెస్ మీద మాట్లాడేటోని దానివి?
నేను మాస్క్ పెట్టుకొని ప్యాంట్ వేసుకొని మామూలు టాప్ వేసుకొని మాట్లాడేదాన్ని అక్క.
ఏ టాప్? ఎలాంటి టాపులు? ఎలాంటి టాపులు?
సగం దాకా అక్క, లోపల బ్రా ఉంటుంది కదక్క, నేను బ్రా వేసుకొని ఫుల్ బ్రా వేసుకొని ప్యాంట్ మీద మాట్లాడేదాన్ని.
సగం దాకా అంటే? ఫుల్ పెట్టుకోటు.
మాస్క్ పెట్టి పెట్టి కొట్టేసుకొని మాస్క్ పెట్టేసుకొని మాట్లాడేదాన్ని అక్క. తనేమో రియల్గా చేసేది, అన్నీ తీసి చూపించేది. నాకు ఎందుకో డౌట్ వచ్చి కొంచెం మామూలుగా మాట్లాడేదాన్ని నేను. అట్లా మాట్లాడుతూ ఉండంగా నాకు మనీ పంపిస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు గిఫ్ట్స్ పంపిస్తూ ఉండేవాళ్ళు.
గిఫ్ట్స్ కూడా వస్తాయి. ఆ, ఆ,
గిఫ్ట్స్ కూడా వస్తూ ఉండేవి. నేను సరే అని చెప్పి అట్లాగ మాట్లాడుతూ ఉండేదాన్ని. అట్లా మాట్లాడంగా మాట్లాడంగా ఒక వన్ వీక్ తర్వాత మంచిగా ఇంకో ఫ్రెండ్ పరిచయం అయ్యాడు.
ఉమ్,
తను కూడా ఇట్లాగే
యాప్లో ఇట్లా ఓపె వాళ్ళు మాట్లాడతారు కదా, ఇట్లా పడుకునేకి రా అని ఓపెన్గా అడిగేస్తారా?
ఓపెన్గా అడిగేస్తారు అక్క.
ఏమేమి అడుగుతారు ఓపెన్గా?
నువ్వు టాప్ ఇప్పు తీ, నీకు ఫైవ్ హండ్రెడ్ వేస్తాను, నువ్వు ప్యాంట్ ఇప్పు తీసి చూపించు నీకు టూ థౌజండ్ వేస్తాను, నువ్వు రేపు ఎక్కడికన్నా వస్తావా ఒక ఫైవ్ థౌజండ్ వేస్తాను, రూమ్కి వెళ్ళిపోదాం వచ్చేసి, బీచ్కి వెళ్ళిపోదాం వచ్చేసి, హోటల్కి వెళ్ళిపోదాం, పార్క్కి వెళ్దాం రా అన్నీ.
ఇవన్నీ అంటే అందులో ఏమి అంటే ఇట్లా మా మంచి ఇక మంచిగా మాట్లాడేటోళ్ళు ఉండరా?
ఉండరక్క. దాంట్లో అంత చెత్త నా కొడుకులే, పెద్ద ఎంత చెత్త నా కొడుకులు అంటే అంత చెత్త నా కొడుకులు అసలు.
ప్రతి ఎదవ. మరి ఇంత దరిద్రమైన ఫస్ట్ ఇంత దరిద్రమైన యాప్ని మీరు ప్రమోషన్ చేస్తే చూడు, చెప్తున్నా నేను కూడా, మీరు కూడా ప్రమో నేను కూడా అంటే నేను ఈ దరిద్రం యాప్ని నేను ప్రమోషన్ చేయలే, మీరు ప్రమోషన్ చేస్తారు చూడు. ఫస్ట్ మీరు చూడండి ఇలా ఈ వీడియో మీరు కొంచెం అన్న ఉంటే చేయకండి డబ్బుల కోసం నానా చెత్త యాప్స్ ఏవి చేయకండి. ఇప్పుడు చూడండి, చెప్పు తర్వాత ఏమైంది?
ఇంకా అట్లాగా మాట్లాడుతాం కానీ నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడక్క. మాట్లా మూడు త్రీ డేస్ మాట్లాడుకున్నాం ఇద్దరం క్లోజ్గా. తన పేరు చెప్పాడు, నా పేరు అన్నీ చెప్పాను. నాకు అమ్మకి బాగోక నేను అమ్మకు హెల్త్ బాగోలేదని చెప్పేసి చెప్తే తను, ఓ మీ అమ్మకి హెల్త్ బాగాలేదా, నీకెందుకు బుజ్జి నేనున్నా కదా అని చెప్పేసి నాకు ఫైవ్ థౌజండ్ దాకా వేశారు. తను వేసాడని చెప్పి నేను చాలా సంతోషపడిపోయా. మనీ నేను మా అమ్మ వాళ్ళకి పంపించుకున్నాను. అమ్మ ఆరోగ్యం బాగానే ఉంది, చూపించుకుంటూ ఉంది అక్క. ఇంకా అట్లాగా తను మనీ వేసాడు అని చెప్పేసి నేను చాలా క్లోజ్ అయిపోయాను. తను కూడా మాట్లాడుతూ ఉండేవాడు. ఇంకా నాకు ఆపదలో ఉన్నప్పుడు
ఆయన అడిగిండు అక్క నిన్ను బట్టలు ఇప్పి ఇట్లా ప్యాంట్ ఇప్పు ఆడికోదాం ఈడికో, ఆ అబ్బాయి ఐదు వేలు వేసిన అబ్బాయి అడిగిండా?
అడగలేదు,
అడగలేదు. డైరెక్ట్ ఇట్లా అమ్మకు బాగాలేదంటే వేసేసి.
వేసాడు, మనీ వేసాడు. మంచిగానే మాట్లాడుతా లవ్గా ప్రేమగా ఒక క్లోజ్గా మాట్లాడుకునే వాళ్ళు, ఒక ఫ్రెండ్ లాగా. అట్లాగా మాట్లాడుతూ మాట్లాడుతుండగా నేను నా పరిస్థితి చెప్పాను, నా ఇంటి దగ్గర పరిస్థితి. ఒక ఐదు వేలు కావాలంటే వేసాడు. నేను ఇంటికి పంపించుకున్నాను అమ్మకి. ఇంకా అట్లాగా పంపించుకున్నాక తర్వాత రోజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు, క్లోజ్గా మాట్లాడుతూ ఉండి నాకు నైటు పన్నెండు ఒంటి గంటకి కాల్ చేశాడు అక్క. కాల్ చేసి ఇంకా తన వెనకాల తన ఫ్రెండ్ ఉన్నాడు, మనకైతే తెలియదు అక్క. అయితే తను కాల్ చేసి నీతో పని ఉంది, మన ఇద్దరం బాగా క్లోజ్గా మాట్లాడుకోవాలి, రూమ్లోకి రా అన్నాడు. నా రూమ్లో నేనున్నాను, తన రూమ్లో తను ఉన్నాడు అక్క. మన ఇద్దరం ఎటు ఫ్రెండ్స్ అయ్యాం కదా, నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను నీకు చెప్పా కదా
చెప్పిండా మ్యారేజ్ చేసుకుంటాను?
చెప్పాడు.
నువ్వు ఓకే అన్నావా?
ఓకేనమ్మా, సర్లేలే, నాకు అమ్మ వాళ్ళ పరిస్థితి బాగాలేదు, తినే మంచివాళ్ళలాగా ఉన్నాడు, చేసుకుంటాడేమో నేను కూడా ఆశపడ్డాను అక్క.
ఆశపడితే సర్లే చేసుకుంటానని చెప్పా కదా నీకు, నేను మంచోడిని, నీకేం అన్యాయం చేయను అనేసి చెప్పాడు అక్క. తను నమ్మి నేను మంచోడేమో, నాకు మంచిగా చూసుకుంటాడు, హ్యాపీగా ఉంటుంది నా లైఫ్ అనుకున్నాను అక్క. సరే అని చెప్పేసి ఒకరోజు వీడియో కాల్ చేశాడు అక్క, నైట్ పన్నెండు ఒంటి గంటకి. ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావంటే, నువ్వంటే నాకు ఇష్టము, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నేను చూడకుండా ఉండలేకపోతున్నాను, నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పేసి నాకు చెప్పి వీడియో కాల్ చేసి, ఇంక నువ్వు నేను పెళ్లి చేసుకోవాలి కదా ఒక మాట అడిగాడు. ఏంటి చెప్పంటే నేను ఒకటి అడుగుతాను అన్నాడు. ఏంటి చెప్పంటే, కొంచెం నాకు టాప్ ఇప్పు, నీ పైన టాప్ తీసి నాకు చూపెట్టు అని చెస్ట్ అని అడిగాడు. అడిగితే నేను సరే నన్ను చేసుకోబోయేవాడే కదా అని నేను మాస్క్ తీసేసి, అంతకుముందు ఫ్రెండ్స్తో మామూలుగా మాస్క్ పెట్టి చేసేదాన్ని డబ్బులు అవసరమయ్యి, ఇప్పుడు తను నా బాయ్ ఫ్రెండ్ అయ్యాడు కాబట్టి నేను క్లోజ్ అయిపోయా కాబట్టి నేను టాప్ ఇప్ప తీసేసి చూపించేసాను అక్క. ఇంకా తర్వాత ప్యాంటు కూడా ఇప్ప తీసి నేను చూడాలి, నేను మొత్తం టోటల్గా బట్టలన్నీ ఇప్ప తీసేసి నేను చూడాలి నిన్ను అన్నాడు. సరేగా నన్ను చేసుకోబోయేవాడే కదని నేను మాస్క్ అన్నీ తీసేసి రియల్గా చూపించేశాను అక్క. చూసుకున్నాము. ఇంకా తను వీడియో కొట్టేశాడు అక్క. ఎట్లా కొట్టాడో తెలీదు, వీడియో వీడియో తీసేశాడు.
కొట్టడం అంటే వీడియో వీడియో అంత తీయడానికి వస్తుందా?
అంటే తను రూమ్లో ఫ్రెండ్స్ ఉన్నారనుకుంటా అక్క, వాళ్ళ ఫ్రెండ్స్ నేను మీ ఇద్దరం ఇట్లా మాట్లాడుకుంటుంటే పక్క నుంచి వాడు తీపిచ్చినట్టున్నాడు. వాడు ఏం ప్లాన్లో ఉన్నాడు నాకు తెలియదు కదక్క. వాడు మంచోడని నేను నమ్మి వాడిని లవ్ చేశాను, వాడేమో ఇట్లా చేశాడు. తర్వాత ఇంకో రోజు నెక్స్ట్ డే ఫోన్ చేసి మనం బయటికి వెళ్దాం రా మనం అని చెప్పేసి చెప్పాడు. చెప్తే సరేలే అని చెప్పి వాడు వీడియో తీసినట్టు నాకు తెలీదు, తెలియదు.
అప్పటికి తెలియదు.
సరే బయటికి వెళ్దాం రా, మన ఇద్దరం సరదాగా తిరుగుదాం రా, ఎక్కడికన్నా వెళ్ళి ఏమన్నా ఫుడ్ తిందాం రా అన్నాడు. సరే అని చెప్పి ఇద్దరం వెళ్ళాము. ఓయా అని ఒక హోటల్ ఉంది, దానికి తీసుకొని పోయాడు. చక్కగా ఫుడ్ అయి పెట్టించాడు, తిన్నాము, అంతా బాగానే ఉంది. రూమ్ బుక్ చేశాడు అక్కడ. రూమ్కి వెళ్ళిపోదాం ఓయోలో రూమ్ బుక్ చే హోటల్కి వెళ్ళి ఓయోకి పోయాం.
ఎక్కడ బుక్ చేసిండ్రు? ఓయోలో. హోటల్కి వెళ్ళిర్రు, హోటల్లో ఫుడ్ తిన్నారు, ఓయోకి పోయిర్రు.
పోయి రూమ్ బుక్ చేశాడు. సర్లే అని చెప్పి వెళ్ళాము. ఇంకా ఇద్దరం క్లోజ్ అయ్యాము. సరే తలుపు గడి పెట్టేశాడు. ఏంటి గడి పెట్టావు దేనికంటే, నేను నిన్ను చేసుకోబోయేవాడిని కదా, గడి పెడితే ఏమైంది నీకు అని వచ్చి నన్ను ముద్దులు పెట్టుకోవటం, నడుమై టచ్ చేయటం అట్లా చేస్తూ ఉన్నాడు. ఇంకా అట్లాగే నేను తట్టుకోలేక కమిట్ అయిపోయానక్క. ఇద్దరం సెక్సువల్గా కలిసిపోయాం, ఫిజికల్గా ఇద్దరం కలిసిపోయాము. అట్లాగా ఒక టూ త్రీ టైమ్స్ ఇద్దరం వస్తా ఇద్దరం కలుసుకుంటా ఉన్నాము, అట్లా అయిపోయింది. ఇంకా ఫోర్త్ టైం ఏం చేశాడంటే, తన ఫ్రెండ్కి దగ్గరికి వెళ్ళమని అడిగాడక్క.
హ్మ్.
అది ఎట్లాగంటే, నేను తనేదో బాగోలేదు నాకు హాస్పిటల్ దగ్గర ఉన్నాను, మా ఫ్రెండ్ ఎక్కించుకొని వస్తాడు నిన్ను, రా నన్ను చూస్తాకని చెప్పాడక్క.
హ్మ్.
సరేలే అని చెప్పి నేను నేను టెన్షన్తో ఎంతైనా నా బాయ్ ఫ్రెండ్ బాగోలేదు ఏమైందో అని చెప్పేసి నేను తన ఫ్రెండ్ వచ్చాడు నా రూమ్ దగ్గరికి వచ్చి ఎక్కించుకొని వెళ్ళాడు. నేను సర్లే అని పలానా హోటల్ పేరు చెప్పాడు. ఇదేంటి హోటల్కి తీసుకొని వెళ్తానని వాళ్ళ ఫ్రెండ్ని అడిగితే మీ ఫ్రెండ్ హోటల్లోనే ఉన్నారు రామ్మని బాయ్ ఫ్రెండ్ అని తీసుకొని వెళ్ళాడు.
హ్మ్.
సరే అని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళంగానే రూమ్లో ఉండి కూర్చోమ్మా నీ బాయ్ ఫ్రెండ్ వస్తాడులే కూర్చో, తను కిందకి వెళ్ళాడు ట్రీట్మెంట్ కోసం ఈ రూమ్కి వస్తాడని నాకు మాయ మాటలు చెప్పి కూర్చోబెట్టాడు అక్క మా బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్.
హ్మ్.
సరే నేను నమ్మి కూర్చున్నాను. నేను బాగా టెన్షన్తో దడదడగా ఉంటూ నా బాయ్ ఫ్రెండ్కి ఏమైపోయిందో తన ఆలోచనలో ఉన్నానక్క నేను. వాడేం చేశాడంటే మా బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ తీసుకొచ్చి రూమ్లో కూర్చోబెట్టి గడి వేసేసాడక్క. గడేసేసి నువ్వు నాతో వస్తావా రావా, నువ్వు బట్టలు ఇప్పుతావా లేదా అని చెప్పేసి ఫ్రెండ్ అక్క వస్తావా ఉండవా చేయమంటే అదేంటి మీరు నన్ను ఎట్లా అంటున్నారు ఏంటి అని తను అడిగితే, అదేమంటే మీ బాయ్ ఫ్రెండ్ వెళ్ళమన్నాడు నీ దగ్గరికి అని చెప్పేస్తే నేను ఎమ్మటే తనకు ఫోన్ చేశాను అక్క.
ఎవలు మీ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి ఇట్లా చేసావేంటంటే నువ్వు వాడితో ఉండకపోతే నీకు వీడియో పెడతాను చూడు అని చెప్పి ఫోన్ వాట్సాప్కి వీడియో పెట్టాడక్క.
హ్మ్.
సరే ఏంటా అని వీడియో పెట్టి ఆన్ చేసి చూస్తే నేను తను ఒకరోజు వీడియో కాల్లో మాస్క్ లేకుండా సెక్సువల్గా అంతా చూపించాను వీడియో.
హ్మ్.
అది ఎట్లాగా డౌన్లోడ్ వీడియో తీసాడు తీసాడక్క. వాడి దగ్గర పెట్టుకొని నాకు ఫోన్లో పంపించాడక్క.
హ్మ్.
ఆ వీడియో చూసి నా మైండ్ షాక్ షాక్ అయిపోయానక్క. అసలు అసలు మైండ్లో మైండ్గా లేదక్క నాకు. అసలు వీడు ఇట్లాగెందుకు చేశాడు ఏంటా అబ్బా అనుకున్నా. తర్వాత ఆ వీడియో చూసి నీ వీడియో చూడు నా దగ్గర ఉంది నువ్వు చేసినవన్నీ, నేను మీ అమ్మ వాళ్ళకి బయటకి అందరికి పంపిస్తాను, నువ్వు ఇప్పుడు వాడితో పడుకోకపోతే నా ఫ్రెండ్తో అన్నాడక్క.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఉండమని బలవంతం చేసి నాకు ఆ వీడియో బ్లాక్మెయిల్ చేశారు. అమ్మ వాళ్ళకి చూపిస్తా, మీ ఫ్యామిలీ అందరూ చూపిస్తాను, నేను సోషల్ మీడియాలో పెడతాను అటు ఇదని భయపెట్టేశాడని. నేను ఇంకా నాకు అమ్మ వాళ్ళకి పెడితే అమ్మ వాళ్ళ పరువు పోయిద్ది, నా పరువు పోయిద్ది, నా ప్రాణాల మీదకి వచ్చిద్ది నలుగురిలో తెలిస్తే అని. నాదెంతో చిన్న పేద కుటుంబం, వాళ్ళ కోసమే నేను ఇక్కడికి వచ్చేసి జాబ్ చేసుకుంటూ ఈ పిచ్చి చెత్త యాప్లో ఒకటి డౌన్లోడ్ చేసుకొని ఫ్రెండ్స్ని నమ్మేసి నేను ఇట్లా మోసపోయాను అక్క. అసలు ఎంత ఇబ్బంది పడ్డానంటే అంత ఇబ్బంది పడ్డాను అక్క యాప్ వల్ల. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురిని పంపించాడు అక్క. ఒక రోజల్లా వాడుకున్నారు అక్క నన్ను. బాగా టార్చర్ పెట్టేసి చాలా ఇబ్బంది, ఎట్లా అంటే అట్లా వాడేసుకున్నారు అక్క. నాకు ఇక్కడ ఎవరు తెలియట్లేదు. అదేమంటే వీడియో చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అక్క.
నీకు కాదురా, నాకేమనాలో కూడా అర్థమవుతలే. నీకు బుద్ధి లేదా, తెలివి లేదా నీకు? అవును ఇట్లా చేసిందంటే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇయ్యని ఏంటివి?
నాకు తెలీదు.
అబ్బా ఎవడొస్తా అంతో పడుకుంటూనే ఉంటావా?
వాడు బ్లాక్మెయిల్ చేశాడక్క. అదేమంటే వీడియో పెట్టేసి.
బ్లాక్మెయిల్ చేసి చెయ్యని, పోలీస్ స్టేషన్ ఉంది, సైబర్ క్రైమ్ ఉంది, ఆడపిల్లలకి ఎన్ని సపోర్ట్ ఉంది. నువ్వు ఇక్కడ లోకల్ కాకున్నా, మీరు ఆంధ్ర అయినా సరే, నువ్వు ఇక్కడ లోకల్ కాకున్నా సరే అయినా కానీ ఇక్కడ సపోర్ట్ చేస్తారు చాలామంది ఉన్నారు. అర్థమవుతుందా? నువ్వు వాళ్ళ దగ్గరకు పోయి ఎందుకు అనవసరంగా నీ జీవితం ఖరాబ్ చేసుకున్నావు?
ఏంటక్క నా ఆపద, నా బాధల వల్ల మనీ కోసమే నేను డౌన్లోడ్ చేసుకొని అంత ఇబ్బంది పడిపోయి వచ్చి
ఫస్ట్ నీకు ఎవడైతే యాప్ చెప్పున్నాో ఆ ముండని సంపు, ఆ ముండని ఏడుంటుంది చెప్పు. దాన్ని అమ్మ నా బూతులు వస్తున్నాయి కానీ తిట్టొద్దని అనుకుంటున్నా. తర్వాత ఏమైంది? డిలీట్ చేసిండు ఆ వీడియోని?
చేయలేదక్క, చేయలేదు.
డిలీట్ చేయలేడు. మళ్ళీ ఏమన్నాడు?
అది డిలీట్ చేయకుండా వాళ్ళ మా మమ్మీ వాళ్ళకి మీ డాడీ వాళ్ళకి పంపిస్తాను, నువ్వు నాకు యాభై వేలు ఇస్తావా లేదా అన్నాడక్క. నా చైనను రింగులు పెట్టేసి, నా చెవులి నా మెడలో చైను తాకట్టు పెట్టేసి వాడికి ఒక నలభై వేలు దాకా ఇచ్చానక్క. చక్కగా ఎంజాయ్ చేసుకున్నాడు. నలభై వేలు ఇస్తాగాని నా వీడియో డిలీట్ చేశాను చేసేసానని చెప్పాడక్క. చేసేసాడేమో అనుకుని నేను వాడిని నమ్మేసి ఇచ్చానక్క. వారం రోజుల నుంచి మళ్ళీ రీసెంట్గా నాకు రెండు లక్షలు కావాలని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నాడక్క. నా దగ్గర రూపాయి కూడా లేదక్క. నేను అసలు ఏం చేయనక్క. అదేమంటే నా వీడియో డిలీట్ చేసానని చెప్పి మళ్ళీ నాకు బ్లాక్మెయిల్ చేస్తున్నాడక్క. అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి అందరికీ పెడతాను చూపిస్తాను అంటున్నాడు అక్క. అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి తెలిసిందంటే అక్క నేను ఇంకా చచ్చిపోవటం తప్పించి ఇంక నేను చేసేది ఏం లేదు. మీ మీ యాప్ మీరు వీడియోస్ చూస్తున్నానక్క. మీ వీడియోస్ చూసి మీ దగ్గరకు వచ్చానక్క. నన్ను వాడి నుంచి కాపాడతారని వచ్చానక్క. నాకు ప్లీజ్ మీ నుండి చిన్న హెల్ప్ చేయమని నేను కోరుతున్నానక్క. నన్ను బాగా చాలా టార్చర్ అంటే టార్చర్ టార్చర్ పెడుతున్నాడు అక్క. దయచేసి మీరు నన్ను కాపాడాలక్క. కాళ్ళు పట్టుకుంటానక్క.
కాలు గీలు ఏం వద్దమ్మా, నువ్వు అవన్నీ ఏం టార్చర్ గీచర్ కాదు. ఫస్ట్ ఫస్ట్ నీకు తెలివి ఉండాలి, అర్థమవుతుందా? తుడుచుకో, కళ్ళు తుడుచుకో. ఇప్పుడు ఏడ్చి ఏం లాభము? అడ్డమైన యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే ఇట్లనే ఉంటుంది. నీకు చెప్పిన ఫోన్, నీకు చెప్పిన ఏదైతే యాప్ చెప్పిందో ఆ ముండది ఉందా ఇప్పుడు?
లేదక్క, తన మీద నేను ఇట్లా ఇవన్నీ ఇట్లా అవుతున్నాయి అని చెప్పేసి నేను తనకి మీద గొడవ పెట్టుకున్నానక్క. తన మీద గొడవ పెట్టుకున్నాను అని చెప్పేసి ఊరు వెళ్ళిపోయింది అక్క. లేదక్క తను ఇక్కడ.
సరే ఏడవకు. సో గైస్, ఇంకా అమ్మాయిని కదిలిస్తే చాలా ఉంది. సో కొంచెం అమ్మాయి మెంటల్గా కూడా డిస్టర్బ్ అయ్యింది, అర్థం చేసుకోండి. మనం ఒకరిని నమ్మి ఒకరితో ఫిజికల్గా అయినప్పుడు ఎట్లుంటాము, అదే అతను మోసం చేసి ఒక వాళ్ళ ఫ్రెండ్స్తోని కూడా మనల్ని యూజ్ చేసుకుంటే మన పరిస్థితి ఏంది? ఆ పిల్ల ఇప్పుడు అయోమయం సిచ్యువేషన్లో ఉంది. అంతకుముందు అంటే ప్రతిరోజుకి ఆ పిల్ల డౌన్ అయితేనే ఉంది, కొంచెం టెన్షన్లలో కొంచెం భయంగా సిచ్యువేషన్ ఉంది ఆమె. సో నేను ఇంకా ఆ పిల్లతో మాట్లా ఆ అమ్మాయితో మాట్లాడనియొద్దు అనుకుంటున్నా. సో చూసిర్రు కదా, ఫ్రెండ్ యాప్ అస్సలు అడ్డమైన యాప్లను డౌన్లోడ్ చేసుకోకండి. ముఖ్యంగా అమ్మాయిలు ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఇప్పుడు నువ్వు ఎవడైతే నిన్ను లవ్ చేసి మోసం చేసిండు కదా, వాడు ఏడుంటాడో తెలుసా?
తెలియదు అక్క నాకు. వాడు ఊరు ఆడు ఊరు పేరు అన్ని వాడు చెప్పినవి అన్నీ ఫేకేనక్క, నాకు తెలియదు అక్క వాడు ఎక్కడ ఉంటాడు.
నువ్వు చెప్పినావు కదా స్టార్టింగ్ నా పేరు ఊరు అని.
నెంబర్ అయితే ఉందక్క, ఫోన్ చేసినా కానీ వాడు ఫిజికల్గా కలవటాకే రమ్మంటాడు అక్క. అంతేనక్క.
ఒకసారి ఫోన్ చేయి, ఫోన్ అయితే తీసుకో, ఫోన్ చేయి ఒకసారి. ఫోన్ చేసి ఎక్కడున్నావు, నువ్వు డబ్బులు అడిగినావు కదా, నా దగ్గర రెండు లక్షలు లేవు, ఒక డెబ్బై వేలు ఉన్నాయి, మరి తీసుకెళ్ళు, నువ్వు నన్ను ఊరికే ఇబ్బంది పెట్టకు అని చెప్పి మాట్లాడు.
హలో,
హలో,
చెప్పు.
ఎక్కడున్నావు?
నేను కొంచెం బయట ఉన్నా, చెప్పు.
నా దగ్గర డెబ్బై వేలు ఉన్నాయి కానీ నీకు లొకేషన్ పెడతాను, వచ్చి తీసుకెళ్తావా? అడిగావుగా నాకు కాల్ చేసి.
డెబ్బై వేలు అడగలే నిన్ను, రెండు లక్షలు అడిగాను నేను.
రెండు లక్షలు లేవు నా దగ్గర ఉంది డెబ్బై వేలే, ప్లీజ్ ఏమనుకోకు, వచ్చి తీసుకొని వెళ్ళు.
నువ్వేరా?
లేదు, నేను లొకేషన్ పెడతాను, నువ్వే రావా? నా దగ్గర ఛార్జీ ఛార్జీకి వంద రూపాయలే పెట్టుకొని వచ్చాను నేను, మనీ ఇంట్లోనే ఉన్నాయి, ప్లీజ్ నువ్వే రా.
సరే, లొకేషన్ నాకు పెట్టు.
వచ్చేసా.
లొకేషన్ పెట్టు వాడికి, నేను పెడతా. ఆగు ఆగు
లొకేషన్ ఆన్ చేయనా?
ఆగు, నేను పెడతా, నువ్వు ఆగు. డన్. మరి లొకేషన్ పెడతారు. లొకేషన్ వచ్చినాక నువ్వు మేము ఈడ ఉన్నామని తెలియదు మా ఫ్రెండ్ వాళ్ళది ఇది, నువ్వు ఇట్లా ఎందుకు మోసం చేసినావు, నన్ను లవ్ చేసుకుంటా అన్నావు కదా, లవ్ చేసుకుంటా అని నన్ను నన్ను వాడుకున్నావు కదా, ఎందుకు ఏమైంది ఇప్పుడు అని చెప్పి అడుగు. ఎందుకంటే ఒకవేళ ఈ వీడియో తీసుకొని వాడు ఇంకెక్కువ ఓవర్ యాక్షన్ చేసినాక మనం స్టేషన్లో పోయి మన మీద కంప్లైంట్ ఇద్దాం, జస్ట్ ప్రూఫ్ కోసం, సరేనా? సరే డన్. కెమెరా ఉంటుంది, కెమెరా చిన్న కెమెరా, ఏం కనిపించదు, ఏం టెన్షన్ పడకు. అసలు ఏంది ఏమైంది నీకు, ఎందుకు నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పినావు, ఎందుకు నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఆల్రెడీ నేను నీతో పడుకున్నా, నీ ఫ్రెండ్స్తో పడుకున్నా, నేను యాభై వేలు ఇచ్చి, యాభై వేల నలభై వేల
ఇప్పుడు నలభై వేలు.
నలభై వేలు నలభై వేలు ఇచ్చినా నువ్వు నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు, ఏం కావాలి నా నుంచి, ఎందుకు టార్చర్ చేస్తున్నావు, నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేసినావు ఏంది అసలు, ఇవన్నీ చెప్పు. ఎందుకంటే మనం ఒకవేళ స్టేషన్కి పోయినాం అనుకో, మన దగ్గర ఏం ప్రూఫ్స్ లేవు కదరా. ఈ వీడియో చెప్పి అన్న వాడు ఒప్పుకున్నా అనుకో, ఈ ప్రూఫ్ ఉంటుంది, అప్పుడు ఏ పోలీసు వాళ్ళన్నా ఎవరన్నా నీకు సపోర్ట్ చేస్తారు, సరేనా? ఇవి చెప్పు. కెమెరా ఆపి ఆడ సెట్ చేయి.